నెల్లూరు జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో సావిత్రిబాయి జయంతి సందర్భంగా బీసీ నాయకులు ఘనంగా సావిత్రిబాయి పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసన మండలి సభ్యులు బూదాటి రాధయ్య, టీడీపీ బీసీ నాయకులు పిఎల్ రావు, అడ్వకేట్ నన్నే సాహెబ్, టీడీపీ మహిళా నాయకురాలు భూలక్ష్మి, ప్రతీప్, అంకయ్య, ధర్మవరపు సుబ్బారావు, హరికృష్ణ, హరిబాబు, శ్రీదేవి తదితరులు పాల్గొని ఘనంగా నివాళులు అర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని జిల్లాలోని అన్ని కుల సంఘాలు, అనుబంధ సంఘాలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సోదరి సోదరులారా, ఈరోజు సావిత్రిబాయి పూలే గారి గురించి చెప్పుకున్నట్లయితే ఆ రోజు సాంప్రదాయాలు 8 ఏళ్ళకి 9 ఏళ్ళకే వివాహాలు చేసేటువంటి రోజుల్లో సావిత్రిబాయి పూలే గారికి 10 సంవత్సరాల వయసులోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఆ వివాహం జరిగిన తర్వాత ఆమె అనుభవించినటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క భారతదేశంలో మహిళలకి చదువు లేకపోతే ఒక విలాస వస్తువుగా, ఒక వంటింటి వస్తువుగా చూస్తారే తప్ప మహిళని గౌరవించేటువంటి సాంప్రదాయం ఈ భారతదేశంలో లేదు. అది నాతోనే ప్రారంభం అవ్వాలి అనేటువంటి ఒక మహా సంకల్పంతో ఒక ప్రజ్వలింపనటువంటి జ్యోతి ఆమె సావిత్రిబాయి పూలే. ఆమె ఆ రోజు నడుము బిగించింది, కొంగు బిగించింది. నేను ఈ భారతదేశ మహిళా లోకానికి అన్నింటినీ కూడా నేను ఆదర్శం కావాలని ఆ యొక్క ఆదర్శ భావాల్ని పూలే గారు పూర్తిగా ప్రోత్సహించి, ఎంత ప్రోత్సహించారంటే పూలే గారి తండ్రి సావిత్రిబాయి గారి మామ ఆమె యొక్క పోకడలు చూసి ఈ యొక్క సమాజంలో మనం అణగారి ఉన్నాం, మనం ఏంది ఈ సమాజాన్ని మనం ఈ సమాజాన్ని చైతన్యం చేసేది మన వల్ల అవ్వద్దా అని చెప్పని కోడలకి కొడుక్కి చెప్పడం జరిగితే ఆ రోజు వాళ్ళు మామ బయటికి తోసేసినటువంటి పరిస్థితి. ఏమని, ఈ దేశంలో మనం అణగారిన వర్గాల వాడమే, మనం పాకి పని పాచి పని చేసుకొని బతికేటువంటి వృత్తి మందని చెప్పని వాళ్ళు మామ చెబితే వినకుండా ఉంటే అప్పుడు వాళ్ళు మామ ఇంటి నుండి గెంటేసినటువంటి పరిస్థితి. అప్పుడు సావిత్రిబాయి గారి పూలే అప్పుడు వికసించినటువంటి ఒక పుష్పం. అప్పుడే స్కూల్ ప్రారంభించి ఒక వర్గానికి కాదండి, మహిళా లోకానికి మొత్తానికి కూడా చదువు కావాలా, చదువుకోవాలనేటువంటి బయటకు వచ్చి ఒక స్కూలు ప్రారంభించి 7-8 మందితో స్కూలు ప్రారంభించి ఆ స్కూల్కి పోతుంటే అగ్రవర్ణాల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఆ మీద బురద పేడ రాళ్ళు వేస్తుంటే మరో చిరిగిపోయినటువంటి చీర సంచిలో పెట్టుకొని స్కూలుకి పోయి చీర మార్చుకొని తరగతి గదికి వచ్చి చదువు చెప్పినటువంటి దివ్య మూర్తి, అమృత మూర్తి సావిత్రిబాయి పూలే గారు. ఆమె యొక్క సేవలో ఈరోజు దేశంలో ఎవరున్నా, ఈరోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారున్నా, ఆ రోజు ఇందిరాగాంధీ గారున్నా, ఇంకొకరున్నా సరే ఆమె యొక్క స్ఫూర్తి దీంట్లో ఇంక వేరేటువంటి సందేహం లేదు, వేరే మార్పే లేదు. అందుకని ఆమె యొక్క ప్రతిభని గుర్తించినటువంటి భారతదేశం ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినాన్ని ప్రత్యేకించి జరుపుకోవడం అనేది ఈరోజు భారతదేశంలో సావిత్రిబాయి పూలే నుంచే వచ్చింది. ఆ యొక్క సేవలు గుర్తించారు. ఈరోజు మహిళలందరూ కూడా వివిధ రాజకీయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ రాణిస్తున్నారంటే ఆ చదువు అనేటువంటి సంస్కారంతోనే ఈ యొక్క మహిళా లోకం బయటకు వచ్చి మేము సైతం మేము సమానమే పురుషులతో అని చెప్పుకోగలుగుతున్నారంటే అది సావిత్రిబాయి పూలే గారి యొక్క పుణ్యం. ఆమె యొక్క జ్ఞాపకాలు మరవలేము. ఆమె యొక్క చరిత్రను కూడా ఈ భారతదేశంలో ప్రతి ఒక్క భాషలో, ప్రతి ఒక్క ప్రాంతీయ భాషలో, ప్రతి ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, ప్రాంతీయ భాషల్లో ఆమె యొక్క చరిత్రని పుట్టలు పుట్టలుగా ప్రచురించి ఈ యొక్క విద్యార్థి లోకానికి తెలియజేయాల్సిందిగా కోరుచు.
సావిత్రిబాయి పూలే గారి 196వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మొత్తం ఈ సావిత్రిబాయి పూలేకి నివాళులర్పిస్తూ ఇక్కడ మేమందరం కలవడం జరిగింది. సావిత్రిబాయి పూలే ఈ దేశంలో ఒక ప్రథమ మహిళే కాదు, ప్రథమ మహిళ ప్రథమ టీచరే కాదు, బలహీన వర్గాల్లో, ఎస్సీల్లో, దళితుల్లో, మామూలు పేద బీసీల్లో, పేద బడుగు వర్గాలలో ఒక ఆశాజ్యోతిగా సమాజ సేవ చేయడంలో ముందుండి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవ అంటే ఏమిటో చూపించి, ఆచరించి చూపించి నిదర్శించినటువంటి మహాశక్తి, మహా మేధావి. ఆమె కేవలం ఒక టీచర్గా మాత్రమే చూడడానికి అవకాశం లేదు. ఆమె సామాజిక కార్యకర్త. సమాజంలో ఉన్నటువంటి ఎన్నో బాధల్ని ఆమె బోధించి పిల్లల్ని, ఆడవారి స్త్రీలని, అలాగే బీసీలని, దళితుల్ని అందరినీ కూడా సమాయత్తం చేసి ప్రేరేపణ చేసి ఆమె ఒక విద్య మీద సమూలంగా విద్య మీద కాన్సన్ట్రేట్ చేసి విద్య అనేది మనిషిని వర్గాల నుంచి, కులాల నుంచి, ఇతర బాధల నుంచి విముక్తి పరిచేది విద్య ఉంటేనే మాకంటే విద్య అన్నిటికీ మూలం అనేది నేర్పించినటువంటి మహాశక్తిశాలి. వారికి ఈ సందర్భంగా మరొక మారు నివాళులు అర్పిస్తూ జ్యోతిరావు పూలే అడుగుజాడలో నడిచి ఈరోజు సావిత్రిబాయి పూలే ఒక ప్రశస్తమైనటువంటి స్థానాన్ని ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏర్పరచుకున్నందుకు వారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మా మహిళలందరికీ కూడా ఆదర్శ మూర్తి అయినటువంటి సావిత్రిబాయి పూలే 195వ జన్మదినం పూర్తయ్యి ఈరోజు 196వ జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్ర బీసీ నాయకులైనటువంటి పిఎల్ రావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. నిజంగా ఈరోజు మేము మహిళలందరం కూడా ఈరోజు చదువుకొని రాజకీయాల్లో కావచ్చు, అనేక కార్యక్రమాల్లో కావచ్చు, ఉన్నతమైనటువంటి స్థాయిలో కావచ్చు, ఈరోజు మహిళలందరం ఉన్నామంటే ఆ తల్లి సావిత్రిబాయి గారు వేసినటువంటి పునాది వల్లే ఈరోజు మేము మహిళలందరం కూడా ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నామంటే ఈరోజు ఒక్కటే, ఈరోజు సావిత్రిబాయి గారిని ఒక మహిళ, మరి ఆల్రెడీ పిఎల్ రావు అని చెప్పారు ఇంతకుముందు, బాల్య వివాహాలు చేసుకున్నటువంటి పూలే గారు ఎలాగైనా మహిళల చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో తన భార్య నుండే మనం స్టార్ట్ చేయాలని ఉద్దేశి ఆమెను చదివించడం అనేది ఆయన ఘనత అయితే, ఆయన యొక్క భర్త చెప్పేటువంటి మాటని ఆచితూచకుండా ఆ తల్లి సావిత్రిబాయి గారు చదువుకోవడమే కాకుండా ఒక ఉపాధ్యాయురాలుగా ఈరోజు భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు అంటే మన సావిత్రిబాయి గారు. ఉపాధ్యాయురాలు కాకుండా ఈరోజు సంఘ సేవకర్తగా కావచ్చు, రచయిత కావచ్చు, అనేక రకాలుగా ఆమె చదువుకొని అలాగే మహిళలు అందరిలో కూడా చైతన్యం తీసుకురావాలి. చైతన్యం తీసుకురావాలంటే మహిళల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించాలంటే విద్య ఒకటే. విద్య అంటే చదివిస్తాలి అనే ఉద్దేశంతో బాలికలందరికీ కూడా అన్ని కులాల వారికి కూడా పాఠశాలలు ఏర్పించి మహిళలందరూ కూడా చదివించేదానికి పునాది వేశారు. ఈరోజు సావిత్రిబాయి గారి యొక్క ఆశయాలను, ఆదేశాలను మహిళలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఆమె యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి మరొక మహిళలందరిలో కూడా చైతన్యం తీసుకునే విధంగా మేమందరం కూడా ముందుకెళ్తామనేసి కూడా ఆ తల్లికి ప్రతిజ్ఞ చేస్తూ మరొకసారి ఆ తల్లికి నివాళులు అర్పిస్తున్నాం.